హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చి టిఫిన్స్ ఏం చేయలేదండి. కాబట్టి నేనైతే ఈరోజు చూస్తున్నారు కదా, దద్దోజనం అంటే పెరుగన్నం కలుపుదాము అనుకుంటున్నానండి. ఇప్పుడైతే రైస్ అయితే కుక్కర్లో పెట్టేసాను. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్లో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. ఇవన్నీ ఒకసారి మనం ఇలా వేసేస్తే బాగా మిక్స్ అవుతాయి. ఒక స్పూన్ సహాయంతో ఇలా మొత్తం అయితే బాగా మిక్స్ చేయాలి. ఇందులోకి వేరుశనగ పప్పు, మినప్పప్పు అవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ, అల్లం ఇవన్నీ వేయటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. మా పిల్లలు తింటారు కాబట్టి నేనైతే కొంచెం సింపుల్గానే చేస్తున్నాను ఈ ప్రాసెస్ అనేది. టిఫిన్స్ ఏమీ లేనప్పుడు ఇలా ఎప్పుడో ఒకసారి చేసి పెట్టడం వల్ల టేస్ట్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పెరుగు రోజు కొంచెం తినడం వల్ల కూడా ఫేస్ గ్లో అండ్ వైట్నింగ్ కూడా వస్తుందండి. తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి, మనం తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇదైతే గడ్డ పెరుగండి, బయట అమ్ముతూ ఉంటారు. హైదరాబాద్లో కృష్ణానగర్ సైడ్ అయితే ఇలా గడ్డ పెరుగు అమ్ముతూ ఉంటారు. ప్యూర్గా వాళ్ళు చేసింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఆ మసాలా పెట్టిన మన తిరగమాత పెట్టిన దాన్ని ఇందులో వేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా దాన్ని కూడా ఇందులో వేసేసేయాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తోనే మిక్స్ చేస్తున్నాను. వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటూ చేసుకుంటే మనకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదా నైట్ తినడం వల్ల కూడా పిల్లలు లావ్ అయితే వస్తారండి.
వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.